Hi hello welcome back to my channel. ఎంతగానో గుమగుమలాడే ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు ఎలా చేయాలో చూపిస్తానండి.
ఇంతకుముందు వీడియోలో ఫిష్ ఫ్రైని కూడా చేసి చూపించాను కదా. మిగిలిన ముక్కలతో నేను ఫిష్ పులుసును కూడా చేశాను. ఆ చేపల పులుసు ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా దీని కొరకు కొద్దిగా చింతపండును నానబెట్టుకున్నానండి. ఆ తర్వాత స్టవ్ పై బాందిని తీసుకొని దానిలో కొద్దిగా ఆయిల్ని వేసుకొని రెండు నుంచి మూడు దాల్చిన చెక్క, ఇలాచీలు, లవంగాలు, అలాగే ఒక స్పూన్ వరకు ధనియాలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసి బాగా వేయించుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు ఇక్కడ మెంతి కూరను కూడా యాడ్ చేస్తున్నాను. మెంతులు బదులుగా మెంతి కూరను యాడ్ చేశాను. వీటన్నిటిని బాగా వేయించుకొని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇలా స్మూత్గా పేస్ట్లా చేసుకున్నాక పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై మరొక బాందిని పెట్టుకొని అది కొంచెం హీట్ చేసుకొని ఆయిల్ని వేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని తీసుకుంటున్నాను. ఎందుకంటే మనం ఇంతకుముందు పేస్ట్లో కూడా యూజ్ చేసాం కనుక నేను కొద్దిగానే ఆనియన్ ముక్కల్ని తీసుకున్నాను. కరివేపాకు, అలాగే ఒక స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసి వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని వేయించుకున్నాక అది కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ మొత్తాన్ని కూడా వేసుకొని మళ్ళీ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు రెడ్ చిల్లీ పౌడర్ని, అలాగే ఒక స్పూన్నర వరకు సాల్ట్ని యాడ్ చేయాలి. ఈ మొత్తం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వేగిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని తీసుకొని ఇందులో యాడ్ చేయాలి. ఈ మసాలా మొత్తం ఈ చేప ముక్కలకి కంప్లీట్గా పట్టే వరకు కలుపుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గిన తర్వాత మనం ముందుగానే చింతపండు గుజ్జును తీసి పెట్టుకున్నాను. ఆ చింతపండు వాటర్ మొత్తాన్ని దీనికి యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మెల్లగా కలుపుకోవాలి. వీటిని కొంచెం మెల్లగానే కలపాలండి, లేదంటే ఆ ముక్కలు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇలా కంప్లీట్గా కలుపుకున్న తర్వాత దీనికి మసాలా పౌడర్ని ఒక హాఫ్ స్పూన్ వరకు మసాలా పౌడర్ని యాడ్ చేస్తున్నాను ఇక్కడ. ఎందుకంటే ఆల్రెడీ మనము మసాలా పేస్ట్లోనే అన్నీ వేసాము కనుక ఒక హాఫ్ స్పూన్ మాత్రమే ఇక్కడ యాడ్ చేశాను. అలాగే కొద్దిగా కొత్తిమీర మరియు మెంతి కూర కూడా వేసుకొని మరి కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా ఎంతో ఈజీగా చేపల పులుసు అనేది చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంది.
స్మెల్ కూడా గుమా ఇస్తుందండి. ఇలా చాలా ఈజీ మెథడ్లో మీరు చేపల పులుసు అనేది చేసుకోవచ్చు. ముందుగానే మనం చేసి పెట్టుకున్న ఆ పేస్ట్ ఉంది కదండి, మసాలా పేస్ట్, దాంతో ఈ చేపల పులుసుకు టేస్ట్ అనేది వస్తుంది. చేపలలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి కనుక వీక్లీ వన్స్ అయినా తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఎస్పెషల్లీ హార్ట్కి అయితే చాలా మంచిది. ఫిష్తో ఫ్రై కూడా చేశానండి, అది ముందుగానే అప్లోడ్ చేశాను. మీకు నచ్చితే మాత్రం ఆ వీడియోని కూడా చూడండి. Thank you for watching.